నేను ఇప్పుడు నూనె వంకాయ కోసం మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు నువ్వులు ఒక టేబుల్ స్పూన్ తీసుకొని చాలా కొద్దిగా జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్లమైన శనక్కాయలు, దానితో పాటు అంటే శనక్కాయ పప్పులు, కొబ్బరి తగినంత మసాలాకు కొద్దిగా తెల్లగడ్డలు, అన్నీ దోరగా వేయించుకున్నాను ఒకదాని తర్వాత ఒకటి. ఫస్ట్ శనక్కాయ పప్పులు అయితే డ్రై రోస్టే చేసుకోవాలి, మనం ఏం ఆయిల్ వాడాల్సిన అవసరం లేదు. వాటిని అన్నింటినీ ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని దీనితో పాటు తగినంత కారం పొడి, అంటే నేను ఇప్పుడు 1/4 కేజీ వంకాయలు చేస్తూ ఉన్నాను. దాని తర్వాత ఇందులో ధనియాల పొడి, దానితో పాటు కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు మరి ఎక్కువ అవసరం లేదు. ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ముందుగానే చింతపండు చాలా కొద్దిగా పులుపు కోసము, మనం టమాటా ఏం యూస్ చేయట్లేదు, నానబెట్టుకుని ఉన్నాను. మరి ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఎక్కువైనా కూడా అది పులుపు ఎక్కువ వచ్చేస్తుంది. కొద్దిగా యాడ్ చేశాను. కొద్దిగా నీళ్ళు వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. మసాలా ఈ విధంగా మెత్తగా కొట్టుకోవాలి. తర్వాత వంకాయల కోసమని కొద్దిగా నీళ్ళు తీసుకొని ఉప్పు వేసుకోవాలి. ఎందుకు ఉప్పు అంటే, ఉప్పు లేదనుకోండి వంకాయలు నసురు ఎక్కుతాయి, అంటే బ్లాక్ కలర్ రావటము, అదేవిధంగా చేంజ్ అయిపోతుంది అన్నమాట టేస్ట్ కూడా. వంకాయకి తొడిమెని చూడండి, మనం అంతవరకు కట్ చేసుకోవాలి. అన్నీ 4 ఉప్పులు చేయాలి. నీళ్ళలో వేసుకుందాం అన్నీ అలాగే కోసి. ఈ విధంగా మసాలాను వంకాయల్లో కూరాలి. అన్నింటినీ ఆ విధంగానే చేసి పెట్టుకోవాలి. పక్కన ఆయిల్ వేసాను, ఒక 2 టేబుల్ స్పూన్లు వేయండి, ఎందుకంటే నూనె వంకాయ కాబట్టి కొంచెం నూనె ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఆవాలు వేసాను. నూనె కాగిన తర్వాత ఆవాలు వేసి అవి చిటపటలాడేటప్పుడే మనము కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం వేగేటప్పుడే కొద్దిగా కరివేపాకు, దానితో పాటు ఒక మీడియం సైజు ఎర్రగడ్డను కూడా ముందే కోసి పెట్టుకోండి, వేయండి. బాగా దూరగా వేయించండి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే వంకాయని ఒక్కొక్కటిగా అందులో వేయండి. తర్వాత వీటిని బాగా తిప్పామంటే రెండు వైపులా కాలుతాయి, అదే వేగుతాయి, కొద్దిగా రంగు చేంజ్ అవుతుంది. మనం వేసుకున్నటువంటి మసాలా ఇంకా మిగిలింది అనుకోండి, దీంట్లోనే వేసి వేయిద్దాం. ఇందులోనే మిగిలినటువంటి మసాలా కూడా వేస్తున్నాను. దీన్ని కూడా లైట్గా ఫ్రై చేస్తాను.
తర్వాత ఇందులో మిక్సీకి కడిగినటువంటి నీళ్ళన్నీ వేస్తున్నాను. ఉప్పు సరిచూసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ముందు ఉప్పు వేసి ఉన్నాము. నాలుగే నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేయాలి. చూడండి, 4 విజిల్స్. మనం తగినంత నీళ్ళు ముందే వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఎంత బాగా ఉడికిందో వంకాయ. నిజంగా నూనెకాయ చేసుకోవాలంటే ముల్లంకాయలే అవసరం లేదండి, మామూలు వంకాయలు కూడా టేస్టీగా ఉంటాయి మనం వండే విధానాన్ని బట్టి. అవసరమైతే తప్పకుండా ట్రై చేయండి.